త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం భువః ఓం సత్యం ఓం వత్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరోం. శర్మ అని చెప్పుకోవాలి. ఇక మీదట శర్మాణం చెప్పండి, కుమారం ఉపనయేష్యే. భజంత్రులు సిద్ధంగా ఉండండి, నేను చెప్పినప్పుడు వాయించడానికి సన్నాయి వాళ్ళని కూడా రమ్మనండి అక్కడికి. యజ్ఞోపవీతం గణపతి మీద పెట్టారని చెప్పి ధ్రువం. ఇప్పుడు ఒకసారి యజ్ఞోపవీతాన్ని చిక్కులు పడకుండా ఇందాక నవతంతు వేశారు కదా, ఆ విధానంగా మళ్ళీ పట్టుకోండి. తల్లిదండ్రులు పైకి లేవండి, అబ్బాయి మాత్రం కింద కూర్చుని. ఉపనయన సంస్కారంలో మా ద్రవ్యం పడితే మాకు కలిసి వస్తుందని, ఆ ఇచ్చిన ఎవరి ద్రవ్యం ఒక్క రూపాయి ఇంట్లో పడినా వాళ్ళందరికీ కూడా ఈ పుణ్యం చెందాలి అని మనస్సులో ప్రార్థన చేసుకోండి. మనం దైవ కర్మలకే చేసేది. పితృకార్యాల్లో కుడి భుజం మీదకి వస్తుంది, కుడి భుజం మీద వేసేసుకుంటారు. అందుకని ఎడం భుజం మీద వచ్చేలాగా జాగ్రత్తగా వేయండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యత్తాత్ ఆయుష్యం అగ్రియం ప్రతిముంచ తేజః. ఆ మెల్ల వేసిన ఇంత తాడు మెల్ల వేసిన వాజ్యజినం దశేహం ఆగంతా సమగన్మహి ప్రసుమృత్యుయోధన అరిష్టా సంచరే మహి స్వస్తి. ఇప్పుడు అబ్బాయి ఇలా పిల్లలు వటువులు ఇలా దోశలు పెట్టండి. ఆ దోశలోకి దోశలలోకి తండ్రి కాసిన నీళ్లు పోస్తారు. కొంచెం నీళ్లు పోయండి. సముద్రాదూర్మిర్మధు భాగం ఉదారదు భాగోషునా సమృతత్వమశ్యాం ఇమేన తే రశ్మయః సూర్యస్య వేధిస్సతిత్వం పితరో అంత లావుదనకపోతే దాన్ని మడిచైనా కట్టుకోవచ్చు. వాజ్యజినం దశేహం ఆగంతా సమగన్మహి ప్రసుమృత్యుయోధన అరిష్టా సంచరే మహి.
స్వస్తి జనతాదిహ స్వస్యా గృహేభ్యః. ఇప్పుడు అబ్బాయిని ఇలా పిల్లలు వటువులు ఇలా దోశలు పట్టండి. ఆ దోశలోకి దోశలలోకి తండ్రి కాసిన నీళ్లు పోస్తారు. కొంచెం నీళ్లు పోయండి. సముద్రాదూర్మిర్మధు భాగం ఉదారదు భాగోషునా సమృతత్వమశ్యాం ఇమేన తే రశ్మయః సూర్యస్య జేభిస్సవిత్వం పితరు. ఆ నీళ్లు వదిలిపెట్టేసేసేయండి. అబ్బాయిని మధ్యలో కూర్చోబెట్టుకోండి. అబ్బాయి కుడివైపుకి తండ్రి వచ్చేసేయండి. కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి. ఇప్పుడు శరీరాన్ని పవిత్రం చేశారు. ఇప్పుడు ఇప్పుడు అప్పకి one brahmachari equal to hundred monkeys అన్నమాట. మరి ఆ అల్లరంతా చేస్తే ఎలాగా? అంత అల్లరి చేయకూడదు, బుద్ధిగా ఉండాలి, శ్రద్ధగా ఉండాలి, వినాలి, చదువుకోగలగాలి, సంధ్యావందనం మానకూడదు. ఇలా చేయాలి అంటే దేవతా అనుగ్రహం కావాలి కాబట్టి దేవతలకి సమర్పణ చేస్తారు. అందువల్లే దీన్ని ద్వితీయం జన్మ రెండో కూడా ఉంది. రెండు జన్మలు. ఒకటి ఫస్ట్ ఎగ్ రూపంగా అది పెడుతుంది, ఎగ్ నుంచి మళ్ళీ బరుడు బయటకు వస్తుంది. అలా రెండు రకాలు పెడుతుంది. అలాగే ఫలలో దాని జన్మ వల్ల వాళ్ళ జీవితాలు మారుతాయి. అందువల్ల చాలా మంది ఉపనయనమైన తర్వాత అప్పటిదాకా మంచి ఫెరోషియస్ గా ఉన్నటువంటి కూడా ఒకసారి కామ్ డౌన్ అయిపోయాడు, చాలా ఒబీడియంట్ అయిపోయాడండి మా అబ్బాయి అంటారు. దేనివల్ల అంటే రెండో జన్మ కాబట్టి. ఆ జన్మలోకి ప్రవేశించడం కోసం ఇవన్నీ కూడా అప్పు చెప్పాలి. ఎవరికి? ఈ దేవతలందరికీ అప్పు చెప్పాలి. అందువల్ల అబ్బాయి కుడి చేతిని పట్టుకోండి, తండ్రి పట్టు ఆ అలాగా. ఓం అగ్నిష్టే హస్తమగ్రభీతే హస్తమగ్రభీత్ చెప్పండి అందరూ, తండ్రి చెప్పండి. మిత్రస్త్వమసి ధర్మణ అగ్ని ఆచార్య తవాం అగ్రయే త్వా పరిదదామి. పిల్లాడి పేరు చెప్పండి. ఓం సోమాయ త్వా పరిదదామి. మళ్ళీ పిల్లాడి పేరు చెప్పండి. నేను అలా చెయ్య చెయ్యొత్తున్నప్పుడల్లా పిల్లాడి పేరు చెప్తున్నాండి. ఓం సోమాయ త్వా పరిదదామి. ఓం సవిత్రే త్వా పరిదదామి. ఓం సరస్వత్యై త్వా పరిదదామి. యమాయ త్వా పరిదదామి. ఓం గదాయ త్వా పరిదదామి. ఓం అంతకాయ త్వా పరిదదామి. ఓం పృథివీ అధ్వజస్సు పెరగాలి అని ఏ ఏ దేవతలు ఏ ఏ శక్తులను ఇస్తారో అందరి దేవతలకి కూడా అప్పు చెప్పారు. అందువల్లే కనీయానపి కనిష్ట క్రమపాఠ బ్రాహ్మడికి పెద్దరికం ఎలా వస్తుంది అంటే విద్య బట్టి పిల్లే ఈ ఈ దేవతలకు అప్పు చెప్పాడు కాబట్టి ఆ దేవతా సాన్నిధ్యంలో ఉంటాడు కాబట్టి బ్రహ్మచారి ఇందాక ఎవరు అడిగారు, చివరిలో నందికేశుడు వ్రతం చేసుకోవచ్చా? ఏం చేస్తారు? ఆ చిన్న బాలుడికి నమస్కారం చేస్తారు. మరి నమస్కారం చేయించా చిన్నపిల్లాడు కదా అంటే పిల్లాడికి నమస్కారం కాదు, ఈ దేవతలు అప్పు చెప్పారు కాబట్టి దేవతా శరీరం అవుతుంది. గాయత్రి మంత్రంతో అభేద భావన ఆ శరీరంలో ఆ వటువుకు ఉంటుంది, బాలబ్రహ్మచారి వామన స్వరూపుడు. అందువల్ల ఆ దేవతలందరికీ కూడా ఇప్పుడు అప్పు చెప్పడం జరిగింది. చిన్నవాడు చాలా మంది నమస్కారం చేసేటంటారు, మీరు నాకన్నా వయసులో చిన్నవారే కానివ్వండి మీకు నమస్కారం చేస్తున్నాను. ఈ మాట అంటే నమస్కారం చేస్తే నమస్కారం చేసినందుకు ఫలితం రాకపోగా ఇంకా పాపాలు కూడా వస్తాయట. అంటే చిన్నవాడు అనే భావన మనకు ఉన్నప్పుడు నమస్కారం చేయకూడదు. మనకన్నా చిన్నవాడు అనే భావన కాదు, విద్యాయోగ్యుడు, గాయత్రి మంత్రానుష్ఠానం చేస్తున్నవాడు అని మనస్సులో మీ కులదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ ఉండండి. మగవాళ్ళ చేతుల్లో ఆకుండాలి, ఆ మగవాళ్ళ చెయ్యి కిందకి ఆడవాళ్ళ చెయ్యి ఉండాలి. చాలా తక్కువగా వాడతాం. అక్షతలు అనేవి కూడా అంతే వెయ్యాలి. కాబట్టి కాస్త అక్షతలు తీసుకుని అక్కడి నుంచి అందరి వటువులు బ్రహ్మచారుల మీద అందరి మీద వేసుకుంటూ మళ్ళీ అలా చివరికి వెళ్ళిపోండి. కొంచెం అందరూ కూడా ఇది ఒక్క కార్యక్రమం సహకారం చేసి అందరూ క్రమబద్ధంగా రావడానికి సన్నద్ధులు అవ్వండి. మీ అందరి దగ్గరికి మీరు అక్కడ క్యూ లైన్ ప్రారంభించినప్పుడు అక్షతలు ఇస్తారు, అక్కడి నుంచి అందరూ కూడా అక్షతలు తీసుకుంటండి. నిర్విఘ్న కార్యేషు ఫలం సుసిద్ధం విఘ్నేశ్వరో నామ సురేషు వంద్యో వటుం చతుర్వేద పటుం కరోతు. సావధాన
సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. త్రివేదమూర్తిర్జగదేక చక్షుర్విరించి నారాయణ శంభురూప ప్రభాకర శోభన హేతుభూతో వటుం చతుర్వేద పటుం కరోతు.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
కళానిధి కైరవ వర్గ బంధు సుధామయాంశు సుకృతైక హేతు మహోషిధయినామధిపోను వేలం వటుం చతుర్వేద పటుం కరోతు.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
మహీతనూజో మహిమా గభీరః సతాం హరిష్ఠ సతతానురాగః హిరణ్యవర్ణః కనకాభిధానో వటుం చతుర్వేద పటుం కరోతు.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శశాంకసూనుర్జగదీహంతు సమీపవర్తి బుధస్సు విజ్ఞాన విచక్షణోసౌ వటుం చతుర్వేద పటుం కరోతు.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సమస్తగీర్వాణ గురుర్మనీషీ సురేంద్ర పూజ్య సుకృతైకగణ్యః బృహస్పతిర్మంగళ సుప్రసన్నో పటుం కరోతు.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
తేజోనిధిస్తారక ఖేచరాణాం శుక్రః సుదీప్తః సుర శత్రుపూజ్యః యశోధికం సౌఖ్యమనోహరం చ వటుం చతుర్వేద పటుం కరోతు.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సర్వాంబరాలోపరి మార్గగామీ శనైశ్చరః సంతతమాదరేణ అస్మిన్ విలగ్నే చ సుసంగతః సన్ వటుం చతుర్వేద పటుం కరోతు.
సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
అదృశ్య రూపోపి ఇందుభాన్వోః ప్రభాపిధానాత్ సముపైతి దృశ్యం ససింహికా సూనురనంతకాలం వటుం చతుర్వేద పటుం కరోతు.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఇవి నవగ్రహ మంగళాష్టకాలు. తొమ్మిది గ్రహాలు అనుకూలంగా ఉండాలి ముహూర్తానికి అని చేసింది. ఇప్పుడు క్రమంగా పిల్లలు అలాగే కూర్చుని కూడా పిల్లాడి జ్ఞానం పాకశాసన హుతాశన దండధర రక్షోనాథ పాశపాణి సమీరణ వైశ్రవణ శేఖరాణాం ఆయుష్మత కమలాసనస్య యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యానధారణ సమాధ్యష్ట.
శశిశేఖర
ఎవరు కూడా ఇటుకలు ఏవైతే ఉన్నాయో హోమగుండం అసలు తాగదు, అక్కడ పాదం పెట్టకూడదు, కొంచెం దూరంగా ఉండాలి.
అమృతమస్తు అమృతోపస్తరణమసి. కూర్చోండి అమ్మా, ఇక్కడ వాటం చూసుకోండి, అక్కడ వాళ్ళు కూర్చున్నారు.
ఏమైతుందన్నా? ఇది సంతోష్ది. ఆ, ఇక్- అక్కడ ఉన్నాడు.
దండి చేద్దాం.
ఆ, ఓకే.
హనుమంతనం మన పర్లేదు.
ఇది తీ బాసు. ఇక్కడ ఇక్కడ చంటి వాళ్ళు ఎలా కూర్చున్నారో చూడు, ఎంత చక్కగా. బాగుందమ్మా భోజనాలు, బాగుందమ్మా.